అధ్యక్షులుగా వ్యవహరిస్తున్నారు. అలాగే ఇక్కడ
86, 87 వారు
ఎలా ఎలా అని అన్నీ చెప్పేశారు. నేనేం చెప్పాలనుకున్నానో చాలా మటుకు కవర్ అయిపోయింది. ముఖ్యంగా మీకు చెప్పేది ఒకటే, కలలు కనండి, మంచి మంచి కలలు కనండి, అద్భుతమైన కలలు కనండి. కలలు ఎలా వస్తాయి తెలుసా మీకు?
వారు ఈశ్వర్ ప్రసాద్ సారు మరియు అలాగే మన ప్రసాద్ సార్ శాలువాలతో సత్కరించబోతున్నారు. చాలా పిల్లల యొక్క కరచాల ధ్వనులతో పూలమాల వేస్తూ శాలువాలు కప్పుతూ చాలా చక్కటి నిర్మాణం. కాబట్టి విద్యార్థులు బాబు మీరు కూర్చో. పాఠశాల తరపున సన్మాన కార్యక్రమం చాలా చక్కగా జరుగుతున్నది. జిఎం రంగారావు గారి దంపతులకు వారు.